హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to మా channel Vikshitha Krishna allrounders family. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? పెసరగాయలు ఎంతమందికి తెలుసండి? ఒకసారి కామెంట్ చేయండి. అలాగే బోడకాకరకాయలు కూడా ఇవి మా మా నాన్న వాళ్ళు ఇంటి దగ్గర నుంచి పంపించారనమాట. మా చేను దగ్గర కాసినవి ఇవి. అయితే వీటిని కూరుండి పెసరగాయలను కూడా ఉడకబెడదామనేసి నేను తీసిన. అయితే ఈ పెసరగాయలు ఎలా ఉడకబెట్టుకోవాలా అనేది కొంతమంది తెలిసి ఉంటే కొంతమంది తెలియదు కదా. మిగిలిన వాటి లెక్క ఎక్కువ వాటర్ పోస్తే బాగా ఉండి, ఇప్పుడు ఈ పెసరగాయలకైతే ఒక గ్లాసు పెద్ద గ్లాసు వాటర్ పోసేసి తగినంత ఉప్పు వేసుకొని ఒక పది నిమిషాలు లేకపోతే ఒక పావు గంట సేపు అయితే హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటే ఉడికిపోతాయి అన్నమాట. అంతే, చాలా సింపుల్. తెలియలేదు అనుకోండి బాగా మెత్తగా గుజు గుజు అయిపోతాయి అన్నమాట, ఇంకా తినలేము. అంతే అండి. ఇంత సింపుల్గా పెసరగాయలను ఉడకబెట్టుకుని తింటే చాలా బాగుంటుందండి టేస్ట్ అన్నది. ఇప్పుడు బోడకాకరకాయ కూరను కూడా ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ ముట్టించేసి కళాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బోడకాకరకాయ కూరకి చాలానే పడుతుందండి. అంటే మనం నేను మిగిలిన వాటికైతే నేను ఒక పావు వేస్తాను అనమాట హాఫ్ కేజీకి. ఇప్పుడైతే నేను రెండు పావులు వేసినా కొంచెం ఎక్కువనే ఉంటుంది కూడా. ఇంకా ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి, ఎక్కువనే వేసుకోవాలి వీటికి, బాగుంటుంది. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవి కొంచెము గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనం కరివేపాకు వేసుకోవాలి. నెక్స్ట్ పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఆనియన్స్ కూడా వేసుకోవాలన్నమాట. ఈ ఆనియన్స్ మనం మిగిలిన కూరలకి ఎక్కువ వేగనీయకూడదండి. వేసినాక కొద్దిసేపటికే మనము ఈ బోడకాకరకాయ ముక్కలు అనేవి వేసుకోవచ్చు అనమాట. ఇవి కొంచెం పచ్చి పచ్చిగా ఉంటేనే బాగుంటుంది. అయితే ఈ బోడకాకరకాయ కూర అన్నది ఇంకో రకంగా కూడా చేసుకోవచ్చండి. ఇంకా ఇంకా ఈ మాత్రం అయితే ఆనియన్స్ కొంచెం ఇంకొకసేపటికే వేసుకోవచ్చండి. ఈ మాత్రం అయిన తర్వాత మనము బోడకాకరకాయ ముక్కలను చిన్న చిన్న కట్ చేసి పెట్టుకుని ఇందులో వేసుకొని కలుపుకొని కొద్దిసేపు అయితే మగ్గనివ్వాలి. అయితే వీటిలో కొంచెము కావాలనుకుంటే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టి ఆ గుజ్జును కూడా నీళ్ళకి నీళ్ళు కాకుండా కొంచెం చిక్కగా అవి వేసుకోవచ్చు అనమాట. అట్లా కూడా అట్లా వేసుకుంటే కొన్ని అసలైతే చేదు ఉండవు మ్యాక్సిమము, ఎక్కడొక్కడ కొన్ని ఉంటుండొచ్చు లైట్గా చేదు. అట్లా ఉంటే ఆ పులుపు వేస్తే ఆ చేదు అనేది తెలియదు అనమాట. అవి కొద్దిసేపు మగ్గిన తర్వాత కొంచెము పసుపు అలాగే కూరకు తగ్గట్టు ఉప్పు కూడా వేసుకొని కలుపుకొని కొద్దిసేపు మగ్గనివ్వాలి. సిమ్లోనే పెట్టుకోవాలండి, మాడిపోతుంది అమ్మటనే. అయితే ఈ పసుపు ఇది మన సాల్ట్ వేసిన తర్వాత కొద్దిసేపటి తర్వాత కొంచెము ఇట్లా లైట్గా వాటర్ వైట్ బయ వాటర్ వాటర్ అనేది బయటకు వస్తుంది కదా, అప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చూసారా, అట్లా లైట్గా వాటర్ అనేది బయటకు వచ్చింది. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించుకోవాలి కూరని. కొంచెము పుదీనా కూడా వేసుకోవాలి. ఈ పుదీనా, కరివేపాకు, కొత్తిమీర వల్ల కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మన హెల్త్కి కూడా చాలా మంచిది. రోజు కొంచెం కొంచెం కూరలలో వేసుకుంటే మన హెల్త్ బాగుంటుంది, కూరలు కూడా టేస్ట్ ఉంటాయి అన్నమాట. అలా నాకు తెలిసిన చిన్న చిన్న టిప్స్, టెక్నిక్స్ ప్రతి ఒక్క వీడియో కూడా నేను చెప్పడానికి ట్రై చేస్తాను. ఇక బోడకాకరకాయ ముక్కలు అయితే కొంచెం మగ్గినవి. ఇంకా కారం వేసుకోవాలి మన టేస్ట్ తగ్గట్టు. కారం వేసుకున్న తర్వాత కొంచెము నేనైతే ఎల్లిపాయలండి, ఒక ఏడెనిమిది ఎల్లిపాయలు చిన్నవి అయితే, పెద్దవి అనుకోండి ఒక ఐదారు ఎల్లిపాయలని పొట్టు తీసుకొని కొంచెం దంచి వేసుకున్నాను అనమాట. కాకరకాయలో అయినా బొడకాకరకాయలో అయినా మనము ఇవి ఎల్లిపాయలు వేస్తేనే బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. కొంచెం మగ్గిన తర్వాత ఇందులో గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకోవాలండి. ఇంకా కొన్నిటికి వేస్తేనే బాగుంటుందండి. వంకాయ కూర, కాకరకాయ కూర, బొడకాకరకాయ కూర ఇలాంటి వాటికైతే వేస్తేనే బాగుంటాయి కర్రీస్ అన్నవి. కొంచెము మనం మెంతి పొడి కూడా వేసుకోవాలి, టేస్ట్ అనేది బాగుంటుంది. మనం అవసరం అనుకుంటే చిన్న చిన్నపాటి గింతంత మనం ఒక ఇంచు మందము చింతపండు కూడా వేసుకోవచ్చు. నేనైతే వేయలేదు. ఒకవేళ మీకు ఏమైనా చేదు ఉంటుందో లైట్గా డౌట్ ఉంటే వేసుకోవచ్చు అనమాట. ఇంకా మగ్గిన తర్వాత పైన కొత్తిమీర చల్లేసి కలుపుకుంటే ఇంకా కూర అనేది రెడీ అయిపోతుందండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. కొంచెం కారం తక్కువ వేసుకుంటే ఉత్తికి కూడా తినేయొచ్చండి, అంత బాగుంది టేస్ట్. చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ని క్లిక్ చేయండి. అలా చేస్తే మేము వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది, మా వీడియోస్ అనేవి మీకు వస్తాయి అన్నమాట. వీడియో పెట్టినా షార్ట్ పెట్టినా అంతే అండి. ఎంత బాగుందో చూడండి, టేస్ట్ కూడా చాలా బాగుందన్నమాట. ఇలా మీరు ఎంతమంది చేసుకుంటారో ఒక కామెంట్ అయితే చేయండి. చూసారా ఎంత బాగుందో, అసలు చాలా అంటే చాలా బాగా కుదిరిందండి. ఇలా సింపుల్గా టేస్టీగా మీరైతే ట్రై చేసి చూడండి. బోడకాయ కాకర బోడకాకర కూర అన్నది చాలా అంటే చాలా బాగుంటుంది. అంతే అండి, ఇంకా రెడీ అయిపోయింది కర్రీ. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయడం మానకండి. Thank you for watching.